ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల కురుక్షేత్ర మహాసంగ్రామంలో ఒకవైపు కాంగ్రెస్ ఇండియా కూటమి, మరొక వైపు దుష్ట చతుష్టయ కూటమి మోహరించి ఉన్నాయి. ఈ దుష్ట చతుష్టయ కూటమి ఏ పార్టీలు? బీజేపీ, వైకాపా, టీడీపీ, జనసేన. ఈ పక్కేమో కాంగ్రెస్ ఇండియా కూటమి, ఈ పక్క దుష్ట చతుష్టయ కూటమి. ఈ దుష్ట చతుష్టయ కూటమి గత పది సంవత్సరాలుగా అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో ఈ దుష్ట చతుష్టయ కూటమి పరిపాలన సాగుతూ ఉంది. పర్యవసానంగా ఆంధ్రప్రదేశ్ అప్పుల ఆంధ్రప్రదేశ్గా, అరాచక ఆంధ్రప్రదేశ్గా, అవినీతి ఆంధ్రప్రదేశ్గా, డ్రగ్ ఆంధ్రప్రదేశ్గా, గంజాయి ఆంధ్రప్రదేశ్గా, మద్యాంధ్రప్రదేశ్గా, జూదాంధ్రప్రదేశ్గా ఎన్ని విధాలుగా భ్రష్టు పట్టించాలనో అన్ని విధాలుగా భ్రష్టు పట్టించాయి ఈ దుష్ట చతుష్టయ కూటమి. కాబట్టి మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం రావాలి అంటే, రాజన్న రాజ్యం రావాలంటే మళ్ళీ రాష్ట్రంలో, కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సిన చారిత్రక ఆవశ్యకత ఉంది. ప్రస్తుత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున హస్తం గుర్తు మీద కడప పార్లమెంటుకు పులివెందుల పులిబిడ్డ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముద్దుల బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి గారు పోటీ చేస్తున్నారు. అదేవిధంగా పులివెందుల అసెంబ్లీకి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా హస్తం గుర్తు మీద యువకుడు, ఉత్సాహవంతుడు, విద్యావంతుడైన మూలంరెడ్డి ధ్రువకుమార్ నిలబడుతున్నారు. కాబట్టి ఈ ఎన్నికల్లో అటు పార్లమెంటుకు ఇటు అసెంబ్లీకి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రెండు లక్షల రూపాయల వరకు వ్యవసాయ రుణాలు మాఫీ చేయడం జరుగుతుంది. మహాలక్ష్మి పథకం కింద ప్రతి కుటుంబంలో ఒక మహిళ బ్యాంక్ అకౌంట్లో ప్రతి నెల ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు వేయడం జరుగుతుంది. అంటే సంవత్సరానికి లక్ష రూపాయలు, ఐదు సంవత్సరాలకు ఐదు లక్షల రూపాయలు వేయడం జరుగుతుంది. మూడవది, ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ సరఫరా చేయడం జరుగుతుంది. ఐదు లక్షల రూపాయలతో పేదలకు ఇల్లు నిర్మించి ఇవ్వడం జరుగుతుంది.
ఖాళీగా ఉన్న రెండు లక్షల ఇరవై ఐదు వేల రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయడం జరుగుతుంది. పెన్షన్లకు సంబంధించి వృద్ధులకు, వితంతువులకు నెలకు నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు నెలకు ఆరు వేల రూపాయల చొప్పున పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. నెల మొదటి తేదీనే వాళ్ళ ఇంటి వద్దనే ఇవ్వడం జరుగుతుంది. ఇంట్లో ఎంతమంది అర్హులుంటే అంతమందికి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఒక్కసారి రాష్ట్ర ప్రజానీకం ఆలోచించమని కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది.